హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా సంధ్యా ఉమా వ్లాగ్స్కి welcome. ఈరోజు నేనైతే ఈ వీడియోలో బెండకాయ మసాలా కర్రీని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకైతే నేను షేర్ చేస్తున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూస్తే బాగా అర్థమవుతుందండి. ముందుగా ప్యాన్ అయితే తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటాను. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని అయితే అందులో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు దాన్ని ఫ్రై చేసుకోవాలి. అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలానే సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి బెండకాయ ముక్కల్ని. దాని తర్వాత మనం దీనికోసం అనేసి 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇంకా 2 పచ్చిమిర్చి కూడా బాగా కట్ చేసి పెట్టుకోవాలండి, గుండగా చిన్న చిన్న ముక్కలుగా. దాని తర్వాత మధ్య మధ్యలో ఆ పీసెస్ని కట్ చేసుకొని వేయించుకుంటున్నాం కదా బెండకాయ ముక్కల్ని, వాటిని మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. అలా కాకుండా నీట్గా రావాలంటే మధ్య మధ్యలో మనం ముక్కల్ని కలుపుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత ఇంకో కళాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అందులో కూడా మనం ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆనియన్స్ ముక్కలన్నీ వేసుకొని పోపు దినుసులు కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇంకా అవి అలా మగ్గుతూ ఉన్నప్పుడు అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి మసాలా ఉంటుంది కదా, అంటే అన్ని రకాల గరం మసాలా స్పైసెస్తో దాన్ని వేయించకుండా నార్మల్గా డైరెక్ట్గా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని అయితే నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా మగ్గించుకున్నాను. దాని తర్వాత అందులోకి మీడియం సైజు టమాటా, ఒకే ఒక టమాటాని మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్ని అయితే ఇందులో యాడ్ చేశానండి. ఇంకా అందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, సాల్ట్, కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసి తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. ఇంకా అది ఎంతవరకు కలుపుకోవాలంటే కలర్ గోల్డెన్ కలర్ లాగా వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇంకా అది దగ్గరగా అవ్వాలి. ఇందులో కొంచెం కూడా వాటర్ అయితే యాడ్ చేయొద్దు, ఎందుకంటే బెండకాయ కర్రీ కదా, టమాటా కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. ముందుగా వాటర్ యాడ్ చేస్తే బాగుండదు, బాగా ఉడకదు. ఇంకా మధ్య మధ్యలో బెండకాయ ముక్కల్ని కలుపుకుంటూ పెట్టుకోవాలి. ఇంకా ఇదైతే బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత ఆ మగ్గిన వాటిని తీసుకొని వచ్చి ఈ టమాటా మిశ్రమంలో అయితే మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూసారా, కింద మీద చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా 2 నిమిషాల పాటు దాన్ని అలానే విడిచిపెట్టేయాలి. ఇంకా ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం మన ఇంట్లో ఉండే పెరుగు కానీ బయట పెరుగైనా పర్వాలేదు, ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే బెండకాయ బంక రాదు, ఇంకా పులుపుగా కొంచెం నోటికి స్పైసీగా తగులుతుంది కాబట్టి పెరుగునైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని మొత్తం కింద మీద చక్కగా నీట్గా కలుపుకోవాలి. ఆ మిశ్రమం మొత్తం కూడా కలుపుకున్నాను నేను. ఇంకా కలుపుకున్న తర్వాత ఇలానే ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయండి. అది కూడా సిమ్లో మగ్గాలి. ఇంకా సిమ్లో మగ్గిన తర్వాత చూసారా, ఈ విధంగా దగ్గరగా పడుతుంది మసాలా గ్రేవీ లాగా. దాని తర్వాత తగినంత వాటర్ అయితే ముక్కలు మునిగేంత వరకు కూడా వేసి సాల్ట్ ఉప్పు చూసుకొని కొద్దిగా అవసరమైతే వేసుకోండి. దాని తర్వాత దాన్ని ఇంకా దగ్గరగా మగ్గించుకోవాలి. ఇంకా దగ్గరగా వాటర్ అంతా దగ్గర అయ్యేంత వరకు మగ్గించుకుంటే బెండకాయ మసాలా కర్రీ రెడీ అండి. హోటల్ స్టైల్లో చాలా బాగుంటుంది. మీకు నాకైతే కొత్తిమీర అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఉంటే పైనుంచి కొద్దిగా చల్లుకుంటే ఇంకా దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. మరి మరిన్ని టేస్టీ వంటకాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్, లైక్, షేర్ వల్ల మాకు మరింత బూస్టప్గా ఉంటుంది. Please subscribe my channel.